ఏం చెప్తున్నారు? మనస్సు, బుద్ధి ఎప్పుడైతే మనం లోపలికి అలవర్చుకుంటామో, మనం ప్రపంచం మొత్తం ఒకలాగా, మనం ఒక్కళ్ళం ఒకలాగా ఉంటది. ప్రపంచం ఆలోచన ఏంటి ఇలా ఆలోచిస్తున్నారు వీళ్ళు, ఇంత విరుద్ధంగా ఉంటుంది ఏంటి అసలు, ఆ ద్వేషం ఎందుకు మనుషులకి, ఒకళ్ళ పైన ఒకళ్ళకి కోపము, ఒకళ్ళ కంటే నాకే పేరు కావాలనే తాపత్రయము, ఇదంతా ఎందుకు వాళ్ళకి అని ఒకప్పుడు మనం చేసిన వాళ్ళమే. ఇది మనం గుర్తించాలి. ఇది మనం ఒకప్పుడు మనం చేసిన వాళ్ళమే. కానీ అప్పుడు ఇదే శరీరం ఉన్నది మనసు ఒక్కటే, ఇప్పుడు ఇదే శరీరం మనసు ఉన్నది ఒక్కటే. కానీ ఇప్పుడు ఏది మార్చుకున్నారు మీరు? మనసును మార్చుకున్నారా? ఆలోచన విధానాన్ని మార్చుకున్నారా? ఆ చిత్తాన్ని మార్చుకున్నారా? పద్ధతులు మార్చుకున్నారా? ఈ మన యొక్క వ్యవహారం మార్చుకున్నా? ఏం మార్చుకున్నాం మనం ఇప్పుడు? ఆలోచించే విధానాన్ని మార్చుకున్నాం. ఎందుకు మార్చుకోవాల్సి వచ్చింది? ఇప్పుడు వరకు కూడా ప్రపంచకంలో ఉన్నాయి మొత్తం నాయే, నాకే, నేనే ఆనందించాలి, నాకు కావాలి, దానికోసం శ్రమపడాలి, ఎంత కష్టమైతే పడతామో అంత ఆనందం పొందుతామనే భ్రమలో ఉన్నాం. ఇది మాత్రం ఖచ్చితం. ఏది భ్రమ? ప్రపంచంలో నేనున్నాను, ప్రపంచం మొత్తంలో ఆనందం నాకే కావాలి, ఆ ఆనందం నాకు కావాలంటే ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర లేదు, ఆ ఆనందం పొందటానికి నేను అతీతంగా కష్టపడాలి, ఎంత కష్టపడితే అంత ఆనందం వస్తది అనే భ్రమలో ఉన్నాం. కానీ భగవంతుడు అది చెప్పట్లేదు. నువ్వు ఎంత ప్రాకులాడినా ఎంత పొరలాడినా అంటిన వరకే అంటుద్ది గాని నీ కర్మలో మంచి ఫలితాలు లేనప్పుడు నువ్వు ఎంత పొరలాడినా అంటదు. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు పొరలాడకుండానే నీకు అంటానంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మన యొక్క కర్మల విధిని మార్చుకోవాలి. కర్మ అంటే ఏంటి? పని. పనులు మార్చుకోవాలంటే ఏంటి? పరిస్థితి మార్చుకోవాలి. పరిస్థితి మారాలంటే ఏంటి? ఆలోచన విధానం మార్చాలి. ఆలోచన విధానం మారాలంటే ఏంటి? మనం చూసే ప్రకృతి మొత్తం మన చుట్టుపక్కల అంతా కూడా మనకంటే వేరుగా ఉంది. ఇవన్నీ కూడా మనకి సంబంధం లేని వాటివి. నేనేదైతే కర్మలు చేశానో ఆ కర్మల యొక్క ఫలితం ఆల్రెడీ అక్కడ ఫిక్స్ అయ్యి ఉంది. వాడు ఇస్తే తప్ప నేను పుచ్చుకోలేను, నేను పుచ్చుకుంటే తప్ప నేను అనుభవించలేను. నాకేదైతే కావాలో, నేనేదైతే అనుభవించాలని అనుకుంటున్నానో అది నా దృష్టిలో లేదు, అది నా రాతలో లేదు. లేనప్పుడు నేను ఎంత ప్రపంచం మీద పరిగెత్తాలి? పరిగెత్తి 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 అలసిపోయి కోలబడి టైం అంతా వేస్ట్ అయిపోయి అది రాక ఇబ్బంది పడు. అంటే ఇప్పుడు మీరేం చెప్తున్నారు గురువు గారు? అయితే మీరు ఎవ్వరు ఏ ప్రయత్నం చెయ్యొద్దంటారా అని మీరు నన్ను అడగచ్చు.
నేను చెప్తుంది అది కాదు. ప్రయత్నం అనేది నీకు మంచి మనుగుడన్న తీసుకురావాలే తప్ప ప్రపంచం మీద ఉన్న సుఖాల కోసం పరిగెత్తద్దు. ఆ సుఖం నీ దగ్గరే ఉంది అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. సుఖాలనేది ఏంటి అంటే ఫ్లైట్ లో తిరగటం మూలానో అదేది ఆ ఊరు అంటారు కదండి, ఎక్కడైతే పెద్ద పెద్ద 5 స్టార్లు అసలు ఎక్కడ సుఖం ఉంటుందో కూడా నాకు తెలుసు అవుదు చెప్దామన్నా కూడా. ఎందుకంటే నేను ఎప్పుడు బయటికి వెళ్ళింది లేదు, నేను అనుభవించింది లేదు. ఆ తిరుపతి శ్రీశైలం తప్పితే నాకు పెద్ద తెలిసినవి కూడా ఏం లేవు. కాబట్టి ఎక్కడెక్కడైతే ఆనందాలు ఉన్నాయని మనం బాగా కూడబెట్టి అవి అనుభవించాలి ఇవి అనుభవించాలి అని చెప్పేసి ఆ పరిగెత్తి పరిగెత్తి అది అనుభవించే స్థాయికి వచ్చేసరికల్లా నీ రాతలో లేనప్పుడు వేస్ట్ అయిపోద్ది. నువ్వు సంపాదించిందంతా వేస్ట్ అయిపోద్ది. అప్పటికి నీ వయసు అయిపోయిద్ది, నీ అనుభవం ఉండదు, జీవితము వేస్ట్ అయిపోయిద్ది, భగవంతుడి దగ్గర చేరటానికి పెద్ద టైము ఉండదు. నువ్వు ఇప్పుడు బిగిన్ చేసినా సరికి ఎన్నో జన్మలు ఎత్తితే తప్ప నువ్వు భగవంతుడిని తెలుసుకోలేవు. నువ్వు భగవంతుడిని తెలుసుకున్నప్పటికీ కూడా జన్మలెత్తి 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 ఇట్లాగే వృధా అయిపోతూ ఉంటుంది. అందుకనే భగవంతుడు చెప్తున్నాడు, నువ్వు దేనికి పరిగెత్తకు, నీకు దగ్గరికి ఉంటే, నీ కర్మలో ఉంటే అవి నీ దగ్గరికి వస్తాయి. నువ్వు ఏదైతే అనుభవించాలి అని అనుకుంటున్నావో మనస్సు మాత్రం చేత అనుకో, అది కూడా వాడికి చెప్పు. ఎవరికి? భగవంతుడికి. నీ చిత్తాన్ని, నీ కర్మలని, నీ ఫలితాన్ని ఎవడైతే రాస్తున్నాడో వాడొకడున్నాడు. వాడి పేరేంటి? చైతన్య శక్తి అని చెప్పుకున్నాం కదా. ఇంకో పేరు, ముద్దు పేరు ఆత్మ అని పెట్టుకున్నాం, లేకపోతే భగవంతుడు అని పెట్టుకున్నాం, లేకపోతే దేవుడు అని పెట్టుకున్నాం, ఎన్నో రకాలు పెట్టుకున్నాం. వాడికి చెప్పు, నీకు నచ్చిన పేరు పెట్టు, ఆ పేరు పెట్టుకున్న వాడితో మాట్లాడు. నీ మనసులో ఏదైతే భగవంతుడి దగ్గరికి చేరాలనుకుంటున్నావా ధ్యానం చేయి. లేదు బాగా డబ్బు గడించి ఆ ప్రపంచంలో ఉన్న ఆనందాలు మొత్తం కావాలి అని అనుకుంటావా, ముందర నువ్వు అందరికి ఆనందాన్ని పంచు. నీ నుంచి నీ చుట్టుపక్కల ఉన్న జనాలందరికీ ఆనందాన్ని పంచు. నువ్వు ఏదైతే పంచుతావో అది నీకు దక్కుతుంది అని భగవంతుడు చెప్తున్నాడు. ఏమండి, వాళ్ళ ఆనందం కోసం నేను ఏదైతే పంచాలి అని అనుకుంటున్నానో మీరు అవి పంచమంటున్నారు, వాడికి చేయలేదు నా చీరగా తీసి ఇవ్వమంటావా అని మీరు అడగద్దండి. అట్లా ఎవ్వరూ చెప్పరు. వాడికి చేయలేకపోతే వాడికి మంచి జరగాలని నువ్వు కోరుకోవటమేనండి మంచి చేయటం అంటే. ఇప్పుడు వరకు ఏం చేసాం? పోటీ పడ్డాము, అసూయ పడ్డాము, నేనే గొప్పగా ఉండాలని అనుకున్నాము. ఎంత ఉన్నా కూడా తనివి తీరని పరిస్థితి అయిపోయింది మనకు. మరి ఇప్పుడేంటి? ఉన్నది చాలు, భగవంతుడు కావాలి, లేదు ప్రాపంచకంలో ఉన్న ఆనందాలు మొత్తం నాకు కావాలి అనంటే అది న్యాయంగా సంపాదించు అంటున్నాడు భగవంతుడు. నువ్వు మోసాలు చేసి మోసం చేయకుండా ధర్మపదంగా కనుక నువ్వు సంపాదిస్తే ఈ శ్రీ తిరుపతి శ్రీశైలాలు వాటికి తప్పితే, అదే పుణ్యక్షేత్రాలు కాశీ క్షేత్రాలు అంటే ఈ క్షేత్రాలు ఆ క్షేత్రాలు తప్పితే మహా ఫ్లైట్లలో తిరిగి అన్ని మేము ఆ దేశం వెళ్ళాం అనుభవించాం, ఈ దేశం వెళ్ళాం అనుభవించాం అని చెబుతుంటారు. అట్టయితే మాత్రం జరగదు కదా. అట్లాంటివి కూడా కావాలి అని అంటే మనం ఎంతో తప్పుడు పనులు చేస్తే గాని, అంటే ఇప్పుడు మీరు మళ్ళీ నన్ను వేరుగా అనుకోకండి, ఏమంటే అట్లా తిరిగే వాళ్ళందరూ తప్పుడు పనులు చేస్తున్నారా అని అనుకోవద్దు దయచేసి. అంటే వాళ్ళ ఉద్యోగాలు వేరు, వాళ్ళు సంపాదిస్తున్నారు, ఖర్చు పెట్టుకుంటున్నారు, భగవంతుడి వైపు తిరగట్లా. ఈ సంపాదించింది ఖర్చు పెట్టుకున్నది అంతా ఆనందంలో పడిపోయి మళ్ళీ కొత్త కర్మలు కనిపెట్టుకొని వచ్చి ఉన్నదంతా వృధా చేసుకొని ధర్మం అనేది చెయ్యకుండా మళ్ళీ ఫస్ట్ రూపాయి దగ్గర నుంచి బిగిన్ చేసుకోవటం జరుగుద్ది మళ్ళీ జన్మలో. నేను ఎవరిని తప్పు పట్టట్లేదండి, దయచేసి అట్లా పెట్టుకోవద్దు. అంటే ఏంటి, మనం సంపాదించింది మనం అనుభవిస్తూ 10 మందికి అనుభవింపజేయాలి, అంటే ఇవ్వాలి అనే ఆలోచన నా ఆలోచన. ఓకే, నువ్వు ఎవ్వరికి పంచకుండా నువ్వు అన్ని ఫ్లైట్లలో తిరగాలి అని అనుకుంటే నువ్వు ధర్మం చేయటానికి దగ్గర ఇక్కడ ఏడ మిగిల్సి వస్తాయి? ఇంకా ఎంత సంపాదించినా నువ్వు అనుభవించడానికే సరిపోతుంటే లక్షల లక్షలు కోట్లు కోట్లు పెట్టేసి ఆకాశంలో ఎగరాలి, నేల మీద ఎగరాలి, భూమి మీద వెళ్ళాలి, భూమి లోపల తిరగాలి, పైన తిరగాలి, ఆకాశం పైన తిరగాలి అంటే అది ఎంత ఖర్చు అవుతుంది కదా. మరి వచ్చిందంతా వచ్చినట్టుగా ఎంత సంపాదించేవాడమైనా వారానికి నెలకి తిరగాలంటే అది అన్యాయంతో సంపాదించిందే కానీ నువ్వు న్యాయంగా సంపాదిస్తే 2 నెలలకి 3 నెలలకి తిరగటానికి ఎక్కడి నుంచి వస్తుందండి? కంపల్సరీ రాదండి. ఇది మాత్రం నేను ఒప్పుకుంటా. ఎప్పుడో 5 ఏళ్లకో 6 ఏళ్లకో మనం దాచిపెట్టుకుని ఎంత సాఫ్ట్వేర్లైనా ఎంత డైరెక్టర్లైనా కొద్ది కొద్దిగా దాచిపెట్టుకుని ఒక 5 ఏళ్లకో ఆ పిల్లలు పెద్ద అవుతున్నారు అని అట్లా తీసుకెళ్ళటం అనేది సమంజసమైనది. ఎందుకంటే వాళ్ళ జీతాలు అంతే ఉంటాయి కాబట్టి. అలా కాకుండా మేము 3 నెలలకి గాల్లో ఎగురుతాం, 4 నెలలకి గాల్లో ఎగురుతాం అని అంటే అది అన్యాయంతో కూడిన సొమ్మే గాని, అంటే ఏంటి ఇక్కడ ఆ సొమ్ము ఎట్లాంటిదని నాకు అనవసరం అండి, వాళ్ళు ఎట్లా సంపాదిస్తున్నారు అదేది కాదు, దానిలో మనకెంత కర్మ కూడబెట్టుకుంటుందనే విషయం చెప్పడానికి నేను ఉదాహరణ తీసుకున్నాను తప్ప, మన ఇప్పుడు మన ఆ సంపాదించే దీనిలో ఎంత అన్యాయం, ఎంత దోషం ఇట్లాగా అలవాటు పడిపోయాం అనుకోండి, మనం ఇట్లాగే అలవాటు పడిపోయాం అనుకోండి, అప్పుడు 10 రూపాయల వస్తువు కూడా 100 రూపాయలకే అమ్మాల్సి వస్తుంది, 100 రూపాయలు 1000 రూపాయలకి అమ్మాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే మన కోరికలు అట్లా ఉన్నాయి. దీనితో మనం ఇట్లాగా అలవాటు పడిపోయి లాక్కోవటం, తీసుకోవటం, అడగటం అలవాటైపోయింది మనసు. ఇట్లా ఇవ్వటం అనేది అలవాటు కాదు శరీర మనసుకి. ఎప్పుడైతే ఇలా ఇవ్వలేదో మనం ఇలా తీసి భగవంతుని అడగటానికి ఏముంది, ఖాళీ బొచ్చే తప్ప ఉట్టిస్తారా మంచినీళ్ళు, బ్రహ్మాండమైన భోజనం, అంతకు మించి ఏముండదు. మనం తినాలని కూర్చుంటాం, మన కర్మలో లేనిది ఎవ్వడు పెట్టాడు అక్కడ భగవంతుడైనా. కాబట్టి భగవంతుడు ఏం చెప్తున్నాడు, నీకొచ్చిన ముందర నువ్వు అందరికీ నీకున్న స్థాయిలో నీకున్న తగ్గట్టుగా నువ్వు ఎలాగ పుణ్యాన్ని పెంచుకోవాలి అని అంటే ఒక 4 అష్టోత్తరాలు 3 సహస్రాలు తోటి కాదు. అది నేను సంతృప్తి పట్టానికి నేను చదివి నేను సృష్టించినవి అవి వింటూ ఉంటే నాకు ఆనందంగా ఉంటాయి కాబట్టి నిన్ను మంచిగా దీవిస్తా. కానీ నువ్వు తినాలన్నా, నువ్వు తాగాలన్నా, ఒక మంచి గుడ్డ కట్టుకోవాలన్నా, ఒక వస్తువు పెట్టాలన్నా దానం ధర్మం లేనిదే నీకు ఉండదు.
ఇది మాత్రం అన్ని పురాణాలు ఘోషిస్తున్నాయండి. భగవద్గీతతో పాటు కూడా, భగవద్గీత నుంచి పుట్టినవే పురాణాలు కూడాను, శాస్త్రాలు కూడాను. కాబట్టి ఇప్పుడు మనకి ఏంటి, ఏ స్థితి మార్చుకోవాలి మనం? ప్రాపంచకంతో నాకు సంబంధం వద్దు, నేను ధ్యాన మార్గంలో భగవంతుణ్ణి తెలుసుకోవాలి, నాకు భగవంతుడే కావాలి అని అంటే ఏం చేయాలి? ఇప్పుడు మొత్తం అంతా కూడా మన స్థితిని, ఆలోచన విధానాన్ని మనం ఎప్పుడైతే మార్చుకుంటామో ప్రపంచం మొత్తం ఒకలాగుంటుంది, మనం ఒక్కళ్ళం ఒకలాగుంటాం. ఇదేంటి అసలు ఆలోచన విధానం మొత్తం కూడా ఇప్పుడు అదే మనము ఎవరి మాటలైతే మనకు నచ్చట్లేదో వాళ్ళతోటి మనం కొన్ని రోజులు రోజులు ప్రయాణించిన వాళ్ళమే, గంటలు గంటలు కూర్చొని ముచ్చట్లు చెప్పుకున్న వాళ్ళమే, ఆ అడ్డమైన ముచ్చట్లన్నీ చెప్పుకుని సంతోషంగా ఇంట్లోకి వచ్చి ఆ మాటలన్నీ మనసులో పెట్టుకొని ఆ మాటల ప్రకారం ఇంట్లో ప్రవర్తించి కర్మలు కూడబెట్టుకున్న వాళ్ళమే నువ్వు మనమంతా కూడా. ఇప్పుడు అయ్యే మాటలు వినబుద్ధి కావట్లేదు. ఎందుకు? అవి తెలుసుకున్నాం. మనసేంటి, దానివల్ల విన్న చెవులు ఆయుష్ తగ్గిపోతుంది, దానివల్ల చూసిన కళ్ళు ఆయుష్ తగ్గిపోతుంది, దానివల్ల మాట్లాడే నోరు. అక్కడ చెప్పింది మన ఇక్కడ విన్నది ఊరుకోం కదండి, మళ్ళీ ఓ 10 మంది చెప్పాలిగా, లేకపోతే మనకు పొట్ట ఇలా ఉబ్బిపోతుంది ఆ రోజుల్లో, ఇప్పుడు కాదు. మరి దాన్ని చెప్పడం వాకు ఆయుష్ తగ్గిపోయింది. ఇలాగా మనం ఒక్కొక్క ఆయుష్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చేసాం, మనకి తెలియదు. అది ఆనందం అనుకున్నాం. 10 మంది గురించి చెప్పుకోవటం, అదేంటి అలా చేశారండి వాళ్ళు, అలా తప్పు కదూ అంటాం. అదే మన పరిస్థితి మన గురించి ఆ తప్పు మనం కూడా చేసేస్తాం తెలియనప్పుడు. ఇప్పుడు తెలుసుకున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం, అసలు ఆ మాట వినటానికి కూడా మనం ఇష్టపట్టలేదు. ఏమొస్తుంది దాంట్లో, ఆ దరిద్రపు మాటల్లో ఏమొస్తుందండి? వాళ్ళు తన్నుకుంటుంటారు, తిట్టుకుంటుంటారు, వాళ్ళు ఇది లాక్కున్నారు, వీళ్ళు లాక్కున్నారు, వాళ్ళు కాదు, ఇవన్నీ అవసరమా నాకు? వాళ్ళ కర్మ ఎలా ఉందో వాళ్ళకి అలా జరిగింది. ఇప్పుడు నాకు వినబుద్ధి కావట్లేదు, నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు అనే మనసు నిన్ను నిశ్చలంగా నిలబెడుతుంది. దీన్నే నిశ్చలమైన మనస్సు అంటారు. నీ మనసు ఏది కోరుకుంటూ ఉంటుంది? తొందర తొందరగా పనిచేసుకొని మళ్ళీ మెడిటేషన్ లో కూర్చుందాం, తొందర తొందరగా పనిచేసుకుని మళ్ళీ భగవంతుడి గురించి ఇంకా తెలుసుకోవాలి, నేను ఇంకా తెలుసుకుంటా, ఇంకా తెలుసుకుంటా, భలే ఉంది భగవంతుడి గురించి తెలుసుకుంటే. మన కర్మలు చెప్తున్నాడు, మన విధులు చెప్తున్నాడు, మన యొక్క చిత్తాన్ని ఎట్లాగ మనసులో ఆపాలి అని చెప్తున్నాడు, బయటికి వెళ్లకుండా మనసును పరిగెత్తనీయకుండా ఎట్లా ఆటంకాలు చేయాలి, ఇవన్నీ భగవంతుడు చెప్తా ఉంటే ఇంకా తెలుసుకోవాలి నేను. అప్పుడప్పుడు కోపం వస్తుందా, అప్పుడప్పుడు కోరిక పెరుగుతుందా, అప్పుడప్పుడు నాకు అవసరం లేని ఆలోచనలు కూడా చేస్తున్నానా, అవసరమా ఇది నాకు అని తెలుసుకోవటాన్ని ఎంతవరకు కూడా ఇంకా వినాలి, ఇంకా తెలుసుకోవాలనే ఆ అనుబంధాన్ని పెంచుకుంటూ ఉంటాం. ఇప్పుడు వరకు ఎటువంటి అనుబంధం పెంచుకుందాం? బయట కూర్చొని మన అమ్మల మాటలు విన్నాము, ఇంకా మన చెల్లెళ్ళు, మన అన్నలు, మన బావలు, మన అక్కలు, మన చుట్టుపక్కల బంధువులలో ఎవ్వరు ఏడుస్తూ ఫోన్ చేసినా గంటలు గంటలు ఫోన్లు ఇట్లా పెట్టుకొని వింటనే ఉన్నావు. ఆమె కొరిగిందేంటి, నీ కొరిగిందేంటి? ఏమీ లేదు. పోని వాళ్ళు చెప్పింది మనం విని మనకి తోచింది మనం చెప్దామని అంటే వాళ్ళు వింటారా? వినే ప్రశ్నే లేదు. ఎందుకు తెలుసా? నువ్వు అనుభవిస్తే నీకు తెలుస్తుంది అంటారు. అయిపోయా. ఈ ఒక్క ముక్కతో అయిపోతుంది. వింటం వరకే, మనం వింటం వరకే, వాళ్ళు చెప్పేది మనం ఇలాని అంతే. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది కూడా మన గురించి అదే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది. పోనీ మనం ఏదైనా చెప్తే వాళ్ళు వినటానికి మాత్రం అలా చెప్పడం కనుక మనం స్టార్ట్ చేస్తే మనకు ఫోనే చేయరు. అమ్మాయి నా సోదేదో చెప్పుకుందాం చేస్తే ఏమో రివర్స్ హ్యామరింగ్ ఇస్తుంది నాయన, నా వల్ల కాదంటారు. మనం మంచి చెప్పినా వినరు, ఇది తప్పుదారి అని చెప్పినా వినరు, కొంచెం ఓర్చుకో అని చెప్పినా వినరు. నువ్వు ఓర్చుకోలేని పరిస్థితులు నీ ఇంట్లో ఉన్నాయి అని అంటే హాయిగా దైవానికి చెప్పుకో, దైవంతో మాట్లాడు అన్నా వినరు. దైవం ఎక్కడుంటాడని మళ్ళీ మొదటికొస్తారు. వాళ్ళకి చెప్పడానికి మనకు 10 ఏళ్ళు పట్టిద్ది మళ్ళా. కాబట్టి ఇప్పుడు నా మనసు ఏమనిపిస్తుంది, ఇన్నాళ్ళు విన్నానబ్బా ఈ పిచ్చి గోలంతా విన్నా, ఆ విన్నది మళ్ళీ ఇంకొకళ్ళకి చెప్పాను, అమ్మయ్యా ఇప్పుడు అటుక కర్మ ఇటుక కర్మ, రెండు రకాల కర్మలు కూడబెట్టుకున్నాను హ్యాపీగా. ఇప్పుడు నేను ఎవరి గురించి అయితే విన్నానో అది మళ్ళీ నా గురించి ఇంకొకళ్ళు ఇంకో అమ్మ చెప్పాలి కదా, మరి అది కర్మ కదా, కర్మ ఫలితం. నేను ఏదైతే చేశానో అది నాకు అనుభవించాలి కదా. మళ్ళీ నా దగ్గరికి ఎవరో ఒకళ్ళు రావాలి, నా దాంట్లో ఏదో ఒకటి తప్పు పట్టాలి, ఆ తప్పు పట్టిన దాన్ని మళ్ళీ ఇంకొకళ్ళు చెప్పాలి, అప్పుడు వాళ్ళ కడుపు నిండుతుంది. ఇలా పరంపర లింకు కడుపు నిండటం అనమాట అంటారనమాట దీన్ని, లింకు కర్మలు అనమాట. నువ్వు చెప్పి పూజ లింకు, దశమాత పూజకు గనక లింకు పూజలు ఉంటాయే. మన ఇప్పుడు దశమా పూజ నేను చేసుకుంటే 5 ముత్తైదువులకి ఇవ్వాలి, 5 ముత్తైదులు మళ్ళీ చేసుకోవాలి, వాళ్ళు ఇంకో 5గురికి ఇవ్వాలి, ఇట్లాగనమాట. నేను ఒక 5 మందికి చెప్తే ఇంకో వాళ్ళ అట్లా అనమాట. కడుపు మంట, లింకు మంట, ఈ మంట. ఇట్లాంటి దాని నుంచి మనం ఎప్పుడైతే లోపలికి వస్తామో మన మనస్సు ఆలోచన విధానం, ఇంత చెత్త పనులు చేశామా ఇప్పటి వరకు, నా శత్రువుని ఇంకొకళ్ళని తిడుతుంటే, ఇంకొకళ్ళు తిడుతుంటే అవును అవును అంతే అలాగే చేసి అలాగే అలాగే అని అంటూ వచ్చామా, ఎంత దరిద్రపు ఆలోచనతో ఉన్నాం మనం అందరం కూడా అని ఎన్నోసార్లు మనం అనుకుంటూ అనుకుంటూ ఇప్పటికి వాళ్ళు వస్తున్నారంటే బాబోయ్ మళ్ళీ ఇంకా ఏం చరిత్రిప్పుతుందో, ఎవరి గురించి చెప్తుందో, ఈ వినకపోతేనేమో బాధ, వాళ్ళని ద్వేషించినట్టు, ఇంటేనేమో నాకు బాధ, వినకపోతే వాళ్ళకి బాధ, ఈ ఇంద్రస్వామి నాకు ఇది అని చెప్పి మనం చిన్న చిన్నగా చిన్న చిన్నగా డైవర్ట్ చేసుకోవటానికి, వాళ్ళ నుంచి మనం లోపలికి వచ్చేసేయటానికి వాళ్ళ దగ్గర ఉండండి చిన్నగా ప్రయత్నిస్తాం. చివరికి అదే అలవాటైపోయి వాళ్ళ మాటలు, దుష్టమైన మాటలు వినటానికి కూడా మనకి మనస్కరించదు. ఇది ప్రపంచంలో నుంచి మనం చేసే తప్పులు, వాళ్ళు చేసే తప్పులు మార్చుకునే పద్ధతి, ఆలోచన పద్ధతి మొత్తం ఇలా ఉంటది. ఎవరికి ఉంటది? ధ్యానం చెయ్యాలి, యోగం చెయ్యాలి అనే వాళ్ళ మనస్సు. చెప్పాడు కదా భగవంతుడు, ఎన్ని 20 శ్లోకాలు చెప్పాడు. ధ్యానంలోకి నిమగ్నం అవ్వాలన్నా, ధ్యానం నిలబడాలన్నా మనస్సు ఏ విధంగా ఉంచాలి, ఆలోచన ఏ విధంగా ఉండాలి, ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, వాక్కు ఎలా ఉండాలి, ఆహార నియమాలు ఎలా ఉండాలి అనే దాని గురించి బాగా అని చెప్పి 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 20 శ్లోకాల వరకు చెప్పేశారు. ఓకే.